ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు నెల పంతొమ్మిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దుఃఖపడిన వారమైనట్లుండియు ఎల్లప్పుడూ సంతోషించు వారము. రెండు కొరింథీ ఆరవ అధ్యాయము పదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. విచారానికి ఓ వింత అందం ఉంది. వెన్నెల కాంతి మర్రి చెట్టు ఆకుల్లో గుండా చీకటి నేలపై పడి అక్కడక్కడా వెండి జలతారును ఒలకబోసినట్టు ఉండే అందం ఇది. విచారం గీతాలాపన చేస్తే అది రాత్రివేళ ఒంటరి కోయిల తీసిన రాగంలా ఉంటుంది. విచారపు కళల్లో ఏ ఎదురుతెన్నులు లేని ఒక లోతైన భావ సంపద ఉంటుంది. దుఃఖపడే వాళ్లతో కలిసి ఈ విచారం మనసును జోడించి సానుభూతిగా పలకరించగలదు. కానీ ఉత్సహించే వాళ్లతో కలిసి ఉత్సాహధ్వని చేయడం కుదరదు. సంతోషం కూడా సొగసైనదే. దాని అందం వసంత శోభలాంటిది. దాని కళల్లో పసివాళ్ల అల్లరి నవ్వులుంటాయి. దాని తల వెంట్రుకల మీద పసిడి సూర్యకిరణాలు తళుక్కుమంటాయి. సంతోషం పాట పాడితే దాని ధ్వని తెల్లవారుజామున పక్షుల కిలకిల రావంలా ఉంటుంది. దాని అడుగులు అపజయమెరుగని విజేత అడుగుల్లా ఉంటాయి. ఉత్సహించే వాళ్లతో కలిసి సంతోషం ఉత్సాహధ్వని చేస్తుంది. కానీ ఏడ్చే వాళ్లతో కలిసి సానుభూతిగా ఏడవడం దానికి తెలియదు. మా ఇద్దరికీ పొత్తు కుదరదు విచారం అంటుంది. ఎన్నటికీ కుదరదు సంతోషం అంటుంది. నా దారి సూర్యకాంతి పరుచుకున్న మైదానాల్లో, గులాబీలు పూసిన తోటల్లో నేను నడిచే చోట స్వాగత గీతాలు ఆలపించడానికి కోయిల కంఠస్వరాలు సిద్ధంగా ఉంటాయి. నా దారి చీకట్లో అడవుల్లో విచారం విచారంగా అంటుంది. చీకటిలో వికసించే పూలే నాకు కనిపిస్తాయి. రాత్రిలో వినవచ్చే నిషీధ గీతాలే నాకు స్వాగతం పలుకుతాయి. సంతోషానికి నాకు సాపత్యం లేదు. ఈ రెండూ ఇలా మాట్లాడుతుండగానే ఒక ఆకృతి వాళ్ళ మధ్యకు వచ్చి నిలబడింది. ఆయన టీవీని చూసి ఆ పరిశుద్ధ సన్నిధి శక్తి అనుభవైక వేద్యమై అవి రెండూ ఆయన ముందు మోకరిల్లాయి. ఈయన సంతోషానికి రాజు విచారం నోరు విప్పింది. ఈయన తలపై ఎన్నో కిరీటాలున్నాయి. ఆయన చేతుల్లోనూ కాళ్ళకి ఉన్న మేకులు, గాయాల గుర్తులు ఆయన సాధించిన ఘన విజయాన్ని చాటి చెప్తున్నాయి. ఈయన సమక్షంలో నేను పూర్తిగా కరిగిపోయిన అమర్త్యమైన ప్రేమగాను సంతోషంగాను రూపుదిద్దుకుంటున్నాను. నన్ను నేను ఆయనకు సమర్పించుకుంటున్నాను.
విచారమా? అలా కాదు, సంతోషం మెల్లిగా పలికింది. ఈయన విచారానికి రాజులా నాకు కనిపిస్తున్నాడు. ఆయన తలపై ఉన్నది ముళ్ళ కిరీటం. ఆయన చేతులకి కాళ్ళకి ఉన్న గాయపు మచ్చలు ఆయన పడిన కఠోర హింసకి చిహ్నాలు. ఆయనకు నన్ను నేను సమర్పించుకున్నాను. ఎందుకంటే ఆయనతో విచారంలో పాలు పొందగలగడమే నాకు తెలిసిన అన్ని సంతోషాల కంటే మించిన సంతోషం. అయితే ఆయనలో మనమిద్దరం ఒకటే. ముక్తకంఠంతో అరిచాయి సంతోషం, విచారం. ఆయన తప్ప మనిద్దరిని ఏకం చేయగలిగే వారెవరూ లేరు. చేతిలో చెయ్యి వేసుకొని విశాల ప్రపంచంలోకి ఆయన వెంట సాగిపోయాయవి రెండు. గాలివానైనా, సూర్యుడు నవ్వే వెలుగైనా, వణికించే చలికాలమైనా, పులకింపజేసే వసంతమైనా ఎప్పుడూ సంతోషిస్తూ ఆయన్ను అనుసరిస్తూ. విచారం నీ భుజంపై చెయ్యివేసి నీ సాహచర్యంలో నీ వెంట నడిచినా నీ చెలికాడుగా ఉన్న సంతోషం రోజురోజుకీ నీకు దూరమైనా అవాంతరమేదో వచ్చినట్టు బెదిరిపోకు. విచారం నీకోసం దేవుని సందేశం. రేపటి రోజున దానికోసం కృతజ్ఞతలు చెబుతావు నీ దేవునికి. రాత్రిని ధరించి వచ్చిన దేవదూతే నీతో ఉన్న విచారం. విశ్వాసంతో నడవాలి తనతో కలిసిమెలిసి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, యేసుక్రీస్తు ప్రభువా, మా రక్షకుడా, మా విమోచకుడా, అనుదినము ఎడారిలో సెలయేర్లు వర్తమానాల ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ దినము ప్రభువా దుఃఖంలో ఉండి కూడా పౌలు సీలలో వాళ్ళు సంతోషిస్తూ వచ్చినట్లుగా మేము చూస్తూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి, మేము అనేక సార్లు విచారంగా ఉంటాం ప్రభువా, అనేక సార్లు సంతోషంగా ఉంటూ ఉంటాం. అయితే ప్రభువా దుఃఖంలో కూడా సంతోషం పొందే అనుభవం లేదు ప్రభువా. అయ్యా తండ్రి, పౌలు సీలలు తండ్రి వాళ్ళు ఎంతో విచారంలో దుఃఖంలో ఉన్నప్పటికీ తండ్రి వారి నీ సన్నిధిలో గీతాలాపనలు చేస్తూ సంతోషిస్తూ వచ్చారు, ఆనందిస్తూ వచ్చారయ్యా. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడు అని అయా పౌలు చెప్పినట్లుగా మేము కూడా ప్రభువా ఎల్లప్పుడూ నీ సన్నిధిలో సంతోషించి ఆనందించే కృపా ధన్యత మాకు దయచేయమని వేడుకొంచు. ఎప్పుడూ విచారానికి అవకాశం ఇవ్వకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. అలాగే నీ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరినీ నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం నీ బిడ్డలు చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. మా యొక్క ప్రభుత్వ అధికారులను దీవించండి అయ్యా. మా దేశానికి, మా రాష్ట్రానికి, మా యొక్క జిల్లాకి, మా గ్రామానికి క్షేమం, ఆరోగ్యము, భద్రత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మా దేశంలో ఉన్న వైద్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, నర్సులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయా మెడికల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంటున్నాం ప్రభువా. వారు తండ్రి సమయం అనక అసమయం అనక ప్రభువా రోగులకి సేవ చేస్తూ ఉంటుండగా ప్రభువా కనికరించి వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చి వారు మరింతగా చిత్తశుద్ధి కలిగి మనస్ఫూర్తిగా సేవ చేయటానికి సహాయం చేయమని వేడుకొంచు నిన్నే స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.